ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి ప్రారంభించబోతున్న ఉచిత బస్సు పథకం అదే స్త్రీ శక్తి పథకం. ఈ స్త్రీ శక్తి పథకం వల్ల రాష్ట్రంలోని మహిళలు ఉచితంగా రాష్ట్రమంతటా ట్రావెల్ చేయొచ్చు. మరి ఆటో అన్నల పరిస్థితి ఏంటి? రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం చేస్తాము అని పలు దఫాలుగా ప్రకటించింది. కానీ ఇప్పటి వరకు ఆ పథకానికి సంబంధించి జీవోని రిలీజ్ చేయడం కానీ లేక ప్రభుత్వం గైడ్ లైన్స్ని రిలీజ్ చేయడం కానీ జరగల. అంటే ఈ పథకం నిజంగా కార్యరూపం దాల్చదా? అంటే నిజంగా ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం చెయ్యదా? కేవలం ప్రకటనల వరకే పరిమితమై ఉందా? వాస్తవాలు ఏంటి అనేది మీకు ఇదే ఛానల్ యొక్క లాంగ్ వీడియోలో ప్రజెంట్ చేయడం జరిగింది. ఆ లాంగ్ వీడియో యొక్క లింక్ని మీకు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి కంప్లీట్ వీడియోని చూడండి. మీరు గనక మొదటిసారి నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు.